జై శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఇంద్రియముల యొక్క శక్తి మోక్ష మార్గమున యత్నించుచున్న విద్వాంసుని మనస్సును కూడా బలాత్కారముగా లాగి విషయముల వైపుకు పడద్రోయుచున్నది. కాబట్టి ముముక్షువులు ఏమి చేయవలనో తెలుపుచున్నారు. భగవద్గీతా మకరందము రెండవ అధ్యాయము సాంఖ్యయోగము అరవై ఒకటవ శ్లోకము. తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః వశే హి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. బలవత్తరములగు అట్టి ఇంద్రియములన్నింటినీ చక్కగా వశపరుచుకుని సాధకుడు మనస్థిరత్వము సమాధి గలవాడై నాయందే ఆత్మయందే ఆసక్తమైన మనస్సు కలిగియుండవలెను. ఏలననగా ఎవని ఇంద్రియములు స్వాధీనమునందుండునో అతని జ్ఞానమే స్థిరమై వెలయగలదు. సర్వాణి అని చెప్పుట వలన ఏ ఒక్క ఇంద్రియము నిగ్రహింపబడక మిగిలియున్నను అది ప్రమాద హేతు అనియు, కాబట్టి ఇంద్రియములను లెస్సగా వశపరుచుకొనవలెననియు ఆదేశించడమైనది. కుండకు ఏ ఒక్క చిల్లియున్నను నీళ్ళన్నీయును కారిపోవును కదా. ఏ ఒక్క కిటికీ తెరిచియున్నను దీపం ఆరిపోవును కదా. తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నావవిమాంబసి, రెండవ అధ్యాయము అరవై ఏడవ శ్లోకము అని మున్ముందు భగవానుడే ఏ విషయమును స్పష్టపరచనున్నాడు. ఏ శ్లోకమున రెండు సాధనలు చెప్పబడినవి. ఒకటి, ఇంద్రియములన్నింటినీ విషయముల పైకి పోనీయక నిగ్రహించుట. రెండు, మనస్సును భగవంతుని యందు ఆత్మయందు సంలగ్నము చేయుట. అట్లే విషయ విరక్తితో పాటు ఆత్మచింతన కూడా తప్పక నుండవలెనని ఈ శ్లోకము బోధించుచున్నది. వాసనాక్షయము తత్వజ్ఞానము రెండును ఆవశ్యకములే అని సాధకుడు గుర్తెరుంగవలెను. గీత భక్తి మార్గావలంబులకు జ్ఞాన మార్గావలంబులకు సర్వులకును ఉపయోగకరమై ఉన్నది అనుటకు ఎట్టి పదములే తార్కాణము. ఆత్మపరహ అని చెప్పక మత్పరహ అని ఇట చెప్పబడినది. ఈ శ్లోకమున మొదటి పాదము సాధనను, రెండవ పాదము ఆ సాధన వలన కలుగు ఫలితమును తెలుపుచున్నవి. మొదటి పాదము ఇంద్రియములను నిగ్రహించి మనస్సును ఆత్మయందు స్థాపించవలసినదనియు, రెండవ పాదము అట్లొనర్చిన వారికి ఆత్మజ్ఞానము ఆత్మానుభూతి స్థిరముగా నుండగలదనియు బోధించుచున్నవి. ఇంద్రియ నిగ్రహము లేనిచో ఆత్మయందు నిలకడ కలగదు. ఒకవేళ కలిగినను ఎక్కువసేపు నిలువదు. ఎంతయో కష్టపడి ఆత్మజ్ఞానము ఆత్మస్థితి సంపాదించుకుని చుండినను ఇంద్రియములను విచ్చలవిడిగా విషయములపైకి పోనిచ్చుచుండినచో ఆ సంపాదించిన శక్తి వ్యర్థమైపోగలదు. ఒకడు పైరులోని కష్టపడి నీళ్లు తోడుచున్నను పొలములో అచటచట ఎలుక బొక్కలునున్నచో ఇక ఆ నీరు నిలుచునా? అట్లే ఆత్మజ్యోతి జ్ఞానము ఆరకుండా ఉండవలెననిన ఇంద్రియములను కిటికీలను రంధ్రములను మూయవలసినదిగా నిగ్రహింపవలసినదిగా భగవానుడిచట ఆదేశించుచున్నాడు. అట్లు మూసిన వానికే ప్రజ్ఞ బుద్ధి ఆత్మయందు స్థిరముగా నెలకొనియుండునే కాని అన్యులకు కాదని స్పష్టముగా చెప్పి వైచెను. కాబట్టి మోక్ష ప్రాప్తియందు ఆత్మ సాక్షాత్కారమందు ఇంద్రియ నిగ్రహమెట్టి కీలక స్థానము ఆక్రమించుచున్నదో అది ముముక్షులకెంత ఆవశ్యకమో యోచించుకొనుడు. ప్రశ్న: మోక్ష ప్రాప్తికి వలసిన సాధనలెవ్వి? ఉత్తరము: ఒకటి, ఇంద్రియములన్నింటినీ విషయముల పైకి పోనీయక నిగ్రహించుట. రెండు, మనస్సును ఆత్మయందు స్థాపించుట. ప్రశ్న: ఎవని జ్ఞానము స్థిరముగా నుండగలదు? ఉత్తరము: సర్వేంద్రియ నిగ్రహము కలవాని యొక్క జ్ఞానము స్థిరముగా నుండగలదు. భగవద్గీతా మకరందము. జై శ్రీకృష్ణం వందే జగద్గురుం. గీతాచార్యులు.